భారీ ఎత్తున ఉండే పెద్ద సైకిల్ పడితే అక్కడ చూసుకోవాలి, పెద్ద రౌండ్ వేయండి.
జోగి రమేష్ జోగి రమేష్ సైడ్ చేసాడు చూసా. ఆయన వెళ్ళిపోడు, వెళ్ళిపోయిండి ఆల్రెడీ. నేను వెళ్ళిపోతానంటున్నాడు.
చాలే రే, మా వంగవీటి రాధా గారు నాన్న అనుకో పంట పెట్టి తీరేస్తాం రే. సౌండ్ సౌండ్ పెట్టనా? అరే పాపు తోలుకో.
బాంబులు కాలుస్తున్నారు, అందరూ సైడ్కి వెళ్ళిపోవాలి. ఏమంటే బాంబులు కాలుస్తున్నారు, మొత్తం సైడ్కి వెళ్ళిపోవాలి. ఏమంటే బాంబులు కాలుస్తున్నారు, అందరూ సైడ్కి వెళ్ళిపోవాలి.
అన్న అన్న బ్యాక్ సైడ్కి రండి అన్న, ప్లీజ్ అన్న, మీదకి వస్తాయి.
అండి క్రాకర్ స్టార్ట్ అయినాయి చూసుకోండి సార్. సార్ పక్క వెళ్ళిపోవాలి, క్రాకర్ స్టార్ట్ అయినాయి సార్. సార్ జాగ్రత్తగా చూసుకోండి, కొంచెం బ్యాక్ సైడ్ కూడా సార్, కొంచెం బ్యాక్ బ్యాక్ అండ్ బ్యాక్ అండి సార్, కొంచెం బ్యాక్ అండి. క్రాకర్స్ స్టార్ట్ అయినాయి సార్, సెక్యూరిటీ చూసుకో. నా వైర్ చూసుకున్నాం, జాయింట్ విడిపోయి చాణక్య అడ్డకొల్లు ఇడ్డకొల్లు బండికి ఆ బండి పంపించండి. ఇప్పుడు పరిస్థితి ఏంటి? సెక్యూరిటీ బౌన్సర్ అలర్ట్ అవ్వాలండి, బండి దగ్గర ఎవరు లేరు. ఆ సెక్యూరిటీ సూపర్వైజర్, బౌన్స్ సూపర్వైజర్ మనల్ని బండి రావణ్ రావు దగ్గర రావణ్ రావు దగ్గర నాలుగు బండ్లు వైర్ ఆగిపోయినాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. రెండు సెక్యూరిటీ బౌన్సర్ ఎవరు లేరండి, బండికి ఇద్దరు ఉండాలని చెప్పాను. బండి ఆపు. వైర్ మ్యాప్ తీసుకోండి మేడం. బండి టూ వీలర్లు ఇక్కడ వెళ్ళవు, ఆపేసి అక్కడ టూ వీలర్ ఆపే ఇక్కడ వెళ్ళవు, బ్యాక్ వెళ్ళిపోయింది రోడ్డు.
అయిపోయింది.
గతంలో వంగవీటి మోహన్ రంగా గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా దసరా ఉత్సవాల్ని ప్రజల మధ్య అత్యంత అంగరంగ వైభవంగా మరి మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహన్ రంగా గారు నిర్వహించేవాళ్ళు. ఆ రోజుల్లో విజయవాడ సంబరం అంటే మన జిల్లా నుంచే కాకుండా పక్కన ఊర్ల నుంచి కూడా రంగా గారి అభిమానులు అందరూ కూడా తరలి వచ్చేవాళ్ళు. కన్నుల పండగగా దసరా ఉత్సవాలు జరిగాయి. దసరా సంబరం అంటే రంగా గారి సంబరం కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేవాళ్ళు. అన్ని రకాల బళ్ళు, అన్ని రకాల నాట్యాలు, కోలాటకాలు, బేతాళ్ళు, అలాగే అన్ని రకాలుగా కార్యక్రమాలు పెట్టేవాళ్ళు. రంగారు మొదటి నుంచి చివరి దాకా ఆయనే స్వయంగా రోడ్డు మీద నుంచొని ఆ ఉత్సవాలు జరిపించేవాళ్ళు. మేమందరం కూడా ఆయన అనుచరులుగా ఆ కార్యక్రమాల్లో మరి బాధ్యత తీసుకొని ముందుకెళ్ళేవాళ్ళు. తర్వాత శాసనసభ్యుడిగా ఆయన చేశారు. శాసనసభ్యుడిగా కూడా ఆయన కార్యక్రమాలు నిర్వహించేవారు. తర్వాత ఆయన మరణానంతరం మరి ఎక్కడికక్కడ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయినా మళ్ళా ఈరోజు రంగా గారు ఏ ప్రాంతంలో ఎక్కడైతే ఆయన సంబరం చేసేవాళ్ళో రాధా రంగా మిత్రమండలి అధ్యక్షులైనటువంటి చెన్నుపాటి సీను గారు, అలాగే మా ఆర్ట్స్ అధినేత మరి బాబీ కానీ చంటి కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో మళ్ళీ ఇక్కడ గాంధీనగర్లో పెద్ద ఎత్తున దాదాపు ముప్పై రెండు బళ్ళు రంగా గారు బండి ప్రథమంగా పెట్టి ఆ మహానుభావుడికి పూజ చేసుకొని ఆయన అభిమానులందరూ కూడా ఆయనకి నమస్కరించుకొని ఇవాళ కార్యక్రమం మొదలుపెట్టారు. మొన్ననే నవరాత్రోత్సవాలు అన్నీ కూడా భక్తి శ్రద్ధలతో చేయటం అనేది, రంగాగారు ఎప్పుడు కూడా అమ్మవారి భక్తుడు. ఆయన ఏ కార్యక్రమం చేయాలన్నా మొదట అమ్మవారిని గుడికెళ్ళి దర్శనం చేసుకొని చేసేవాళ్ళు. అదే భక్తి శ్రద్ధలతో ఆయన ఉత్సవాలు కూడా చేసేవాళ్ళు. ఇవాళ ఆయన పేరు మీదే ఈ కార్యక్రమం ఇక్కడ గాంధీనగర్లో చేయటం జరిగింది. రంగా గారి అనుచరులుగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నుంచి కూడా ఇవాళ ఎవరైతే ఆ రోజున ఆయన అభిమానులుగా, ఆయన అనుచరులుగా ఉన్నారు. అందరం కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా దీన్ని కంటిన్యూ చేస్తాం. ఇవాళ అందరూ కూడా అభిమానులు అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా రంగాగారి ఆశయాల కోసం ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కృషి చేస్తాం. ఏ రాజకీయ పార్టీలోనూ రంగాగారి ఆశయ సాధన కోసం పేదలకు అండగా ఉంటాం. ఎంత పెద్ద శక్తుల మీదైనా సరే పోరాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
దశాబ్దాల క్రితం వంగవీటి మోహన్ రంగా గారి ప్రభలు బయలుదేరుతున్నాయంటే జిల్లా నలుమూలల నుంచి ప్రజలంతా కూడా ఈ యొక్క ప్రభలు చూడడానికి వచ్చే పరిస్థితి. ఆనాడు ఆయన ప్రారంభించినటువంటి ఈ యొక్క సంబరాలు, ఈ యొక్క ప్రభలు టక్కు టమారులతోని, పూత బేతాలతోని, రకరకాల వేషధారణలతోని కూడా ఎంతో వైభవంగా జరిగిన నేపథ్యం రంగా గారు ప్రారంభించినటువంటి పరిస్థితి ఆనాడు. తర్వాత తదనంతరం వారి కుమారుడు రాధా గారు కూడా అనేక సంవత్సరాలు ఈ యొక్క ప్రభలు నడిపించిన తీరు మనం చూసాం. మళ్ళీ ఈ సంవత్సరం రాధా రంగా మిత్రమండలి అధ్యక్షులైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రభలు అంగరంగ వైభవంగా జరపడం చాలా ఆనందదాయకం. ఆయన యొక్క పేరు చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఏ అయితే ప్రభలు జిల్లా నలుమూలల నుంచి ఇక్కడ రప్పించే ప్రజలందరినీ మళ్ళీ ఈ యొక్క ప్రభలు ప్రతి సంవత్సరం కూడా ఆయన ప్రజల మదిలో నిలిచేలాగా ప్రతి సంవత్సరం కూడా చేపట్టాలని రాధారత్న రాధారంగా మిత్రమండలి అయినటువంటి చెన్నుపాటి శ్రీను గారిని ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు కూడా ప్రత్యేక అతిథిగా విచ్చేసి పూజా కార్యక్రమాలు చేపట్టడం, అందరూ కలిసిమెలిసి ఈ యొక్క అమ్మవారి సంబరాన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా అద్భుతం, అమోఘం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో కూటమి నాయకులు అందరం కూడా కలిసి ఇదే తీరులోని ఇదే తరహాలోని వైభవంగా విజయవాడ మహానగరాన్ని తీర్చిదిద్దే దిశగా అమ్మవారి ఉత్సవాలు, దసరా ఉత్సవాలు కావచ్చు, అదేవిధంగా విజయవాడ ఉత్సవాలను కూడా ఘనంగా చేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చెన్నుపాటి శ్రీను గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
విజయవాడ నగరంలో గాంధీనగర్లో గత కొన్ని సంవత్సరాల నుండి విజయదశమి సందర్భంగా మార్ట్స్ అధినేతలు బాబీ గారు, చంటి గారు ఇద్దరు సోదరులు కూడా రాధారంగ మిత్రమండలి అలానే వంగవీటి మోహన్ రంగా గారి ఎవరైతే మిత్రులు ఉన్నారో వారందరినీ కూడా సమీకరించి మరి మొట్టమొదటి నుంచి కూడా ఈ నవరాత్రులు ఈ పదకొండు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నవరాత్రి సందర్భంగా తొమ్మిది రోజుల పాటు మరి దుర్గాదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు, భక్తులకి అందరికీ అనేక రకాల సౌకర్యాలు, రాత్రిపూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశారు. ఇవాళ చివరి రోజున మరి ఊరేగింపు కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. విజయవాడలో ఎంతో ప్రసిద్ధి చెందిన కళాకారులందరినీ కూడా మరి ఒక చోట సమీకరించి నృత్యాలు, డప్పులు, అలానే అనేక రకాల మరి కళాకారులందరినీ కూడా చేర్చి ఒక చోట చేర్చి మరి ఈ విధంగా ఊరేగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి దుర్గాదేవి భక్తులందరినీ కూడా మరి వాళ్ళ విజయవాడ అంటేనే కనకదుర్గమ్మ అమ్మవారు, విజయవాడలో ఎంతో ప్రసిద్ధి కనకదుర్గమ్మ అమ్మవారి భక్తులు ఇక్కడే కాకుండా రాష్ట్రం యావత్తు కూడా ఇవాళ లక్షలాది మంది భక్తులు వచ్చారు విజయవాడ నగరానికి. మరి వారందరూ కూడా ఇవాళ మంచి కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి చివరి రోజు బాబీ గారు మరి అలానే చంటి గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు రాధారంగ మిత్రమండలి తరపున మరి వారి మిత్రబంధం తరపున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.